హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోని కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్న కానీ ఎవరు లైక్ చేయట్లేదు, మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబర్ మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. అలాగే వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఆషికా రంగనాథన్ గురించి మన తెలుగు ఇండస్ట్రీలో అమిగోస్తో తన సత్తాను చూపుకుంది. ఆషికా రంగనాథన్ అమిగోస్తో అనుకున్నంత విజయం సాధించకపోయినా తన సెకండ్ సినిమా కింగ్ నాగార్జున సరసన నా స్వామి రంగలో జంటగా నటించింది. ఆ సినిమాలో ఒక ద్వితీయ కీలక పాత్రలో నటించింది. తనదంటూ తన స్టైల్లో తన ఖాతాను సినిమాను ఒక బ్లాక్ బస్టర్ వేసుకుంది. ఆ అద్భుతమైన సినీ యాక్టింగ్ జర్నీలో స్వాగతం అంటూ ఆషికా రంగనాథన్ ఆశించింది. దీనికోసం విశ్వంభర చిత్రంలో తనకొక ముఖ్య రోలును అందించినట్టు తెలుస్తుంది. చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో విక్రమ్ వంశీ ప్రమోద నిర్మిస్తున్న చిత్రం విశ్వంభరం. ఈ చిత్రంలో త్రిష కథానాయికగా నటిస్తుంది. ఓ ముఖ్యమైన పాత్ర కోసం ఆషికా రంగనాథన్ తీసుకున్నారు. ఈ సంక్రాంతికి విడుదలైన నా స్వామి రంగా సినిమాతో నాగార్జున సరసన కథానాయికగా నటించిన ఆషికన్ తనదంటూ తన స్టైల్లో ఒక మంచి గుర్తింపును తెచ్చుకుంది. దీనికి గాను ఈ చిత్రంలో మాస్ క్యారెక్టర్ ఆకట్టుకున్నారని ఆ బ్యూటీ పాత్రను కనబరిచిన వెంటనే విశ్వంభరలో నటించే అవకాశం దక్కించేలా చేసింది. Talk fantasy acting action adventure మూవీగా రూపొందిస్తున్న విశ్వంభరం వచ్చే ఏడాది సంక్రాంతికి సందర్భంగా జూన్ 10న విడుదల కానుంది. ఈ సంక్రాంతికి నా స్వామి రంగతో వచ్చిన ఆషికా మరోసారి వచ్చే ఏడాది సంక్రాంతికి తెరపై కనిపిస్తుంది. ఈ సంక్రాంతికి నా స్వామి రంగతో తన బ్లాక్ బస్టర్ను ఖాతాలో వేసుకుంది. ఇప్పుడు విశ్వంభర సినిమా కూడా తన ఖాతాలో వేసుకుంటుందని ఆషికాన్ చూడాలి. ఆషికాన్ తన ఫ్యాన్స్కు ఒక మంచి మెప్పించేలా స్టోరీని ఇస్తుందని తెలుస్తుంది.